మరియు పెద్దలు వెలమ సంక్షేమ మండలి జగిత్యాల వ్యవస్థాపకులు ఒకరు పెద్దలు కీర్తిశేషులు కాసగంటి సుధాకర్రావు గారికి నివాళులు అర్పించే మన వెలమ సంక్షేమ మండలి జగిత్యాల మనం కూర్చున్న ప్లేస్ కావచ్చు, ఇదంతా ఈ 5 ఎకరాల 13 గుంటలకు మనం అప్పుడున్న కార్యవర్గం దగ్గర ఉన్న డబ్బులు కేవలం 40,000 ఉన్నప్పుడు పెద్దలు కీర్తిశేషులు కాసుగంటి సుధాకర్ రావు గారు మొదటి సలహా మండలి సభ్యులు కూడా డబ్బులు కడతామని చెప్పేసి అన్న తర్వాత ఆ సంవత్సరంలో మనం డబ్బులు పాటిద్దాం. దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. మన ముఖ్య అతిథులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి రూపొందించుకొని చక్కగా మన యొక్క క్యాలెండర్ను చాలామంది ప్రతి ఇంటి లోపల మన కుల బాంధవులే కాకుండా ఇతరులు కూడా తీసుకొని ఒకే రకంగా ఉన్నటువంటి క్యాలెండర్ను ప్రతి సంవత్సరం ముద్రించుకోవడం అనేది జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఇక పెద్దలు గౌరవనీయులు కాసుగంటి సుధాకర్ రావు గారు మరి తెలియని వ్యక్తి కాదు, ఇక్కడ ఎంతో మందికి విద్యాదానం చేసినటువంటి వ్యక్తి. వారు మరి సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి యొక్క పాఠశాలలు, అన్ని పాఠశాలలు మరి శిశు మందిర్గానే కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక్కడ వీరు ఏం చేశారంటే ఫస్ట్ సంఘంలో ఉండి ఆర్ఎస్ఎస్ సంఘంగా అనుబంధంగా ఉన్నటువంటి దాంట్లో శిశు మందిర్ అనేటువంటిది మరి
చేసిన ఎంతో మందికి ఉపాధి కల్పించి వేలాది మందికి విద్యార్థులకు విద్యాదానం చేసి వారందరూ ఇప్పుడు విదేశాల్లో స్థిరపడే విధంగా, ఇక్కడ ఉద్యోగాలు పొందే విధంగా ఎంతో విద్యాదానం చేసిన కాసగంటి సుధాకర్రావు గారు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారు చివరి దశలో చాలా మానసికంగా, ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడ్డారు. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సేవా దృక్పథంతో, దాతృత్వంతో మనం కొంత ఉపాధి పొందుతూ ఇతరులకు సేవ చేయాలన్న లక్ష్యంతో మనం వ్యాపారాలు చేస్తాం. అందులో కొత్తమూరి సుధాకర్ రావు గారు, ఎందుకంటే అప్పుడు ఎప్పుడో బీటెక్ చేసి ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ఒక పారిశ్రామికవేత్తగా, ఒక విద్యావేత్తగా విద్యాలయాలను స్థాపించి పారిశ్రామికంగా కూడా అప్పుడున్న కొత్త కొత్త ఇన్నోవేషన్స్, ఎక్కడ ట్రాక్టర్ ట్రాలీ తయారు అయినప్పుడు జగిత్యాలలో ట్రాక్టర్ ట్రాలీ ఆగ్రో ఎక్విప్మెంట్స్ చేస్తూ కార్మికులకు కూడా ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ, మనందరం కూడా ఇందాక రామచంద్రన్ అన్నట్టు సమాజంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎక్కడ చూసినా నిన్ననే ఓసీజేఏసీ మీటింగ్ పెట్టినాం. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకు అగ్రవర్ణాలైనా మన వాళ్ళు ఎవరు కూడా ఒకరికొకరు పోటీ చేయకుండా కనీసం సహకరించుకోవాలని మనం చేస్తూ, ఎందుకంటే ఎవరో ఒక ప్రయత్నం చేస్తారు, ఇద్దరికి అవకాశాలు రావు. ఇద్దరు బాధపడే కంటే ఒకరు బాధపడడం, ఒకరు ఫైట్ చేయడం బెటర్ ఏమో. అట్లాగే ఈరోజు నూతన సర్పంచులు ఎన్నికైన వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ఉప సర్పంచుల శుభాకాంక్షలు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు. రాబోయే ఎన్నికలలో ఏమైనా ఉంటే తప్పనిసరిగా అవకాశం ఉన్న ప్రతి చోట కూడా పోటీ చేయాలని మన వాళ్ళు, ఎందుకంటే రాజకీయ అస్తిత్వం లేనిది.
రావు గారి గురించి చాలా విషయాలు చెప్పిండ్రు. ఇక్కడ ఉన్న పెద్దలకైతే అందరికీ తెలుసు. కొంత యువతకు వారి కుటుంబ విషయాలు కావచ్చు, వారి విషయాలు తెలియకపోయి ఉండొచ్చు. వాస్తవానికి జగిత్యాల ప్రాంతానికి వారి కుటుంబమే ఒక ఆదర్శం. మొదటి నుంచి కూడా విద్యకు, వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, పెద్ద భూస్వాములైనా కానీ వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో విద్యకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. లేక కాదు, వందలాది ఎకరాలు ఉన్నా కానీ చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతోటి వారి కుటుంబం అంతా కూడా చాలా గొప్పగా చదువుకొని మరి దాంతో వివిధ వృత్తుల్లో స్థిరపడి జగిత్యాల ప్రాంతానికే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా విషయాలలో వారి సేవా కార్యక్రమాలు చేశారు. మరి దాంట్లో కాసిరెడ్డి సుధాకర్ రావు గారు, తాతగారు నారాయణరావు గారు జగిత్యాలలో ఏకైక కళాశాల కరీంనగర్ తర్వాత ఉంటే అప్పుడు మొత్తం స్థలాన్ని కొనియడం వారు అవన్నీ కూడా నేను చాలా చిన్నగా ఉండింటి అప్పుడు చూస్తుంటే, ఎందుకంటే నాన్న ప్రముఖ అడ్వకేట్ కాబట్టి, వారి తండ్రి కూడా అడ్వకేట్, అప్పుడు ఎమ్మెల్యే మరి వారు ఉండరో జగపతిరావు గారు ఉండరో తెలియదు, అప్పుడు తాత మంత్రి ఉండ్రి. ఆ కాలంలో ఈ పిల్లగాని అప్పుడే తెలుసు నాకు కొంత. అప్పుడప్పుడు ప్రిన్సిపాల్ చెప్తుంటాడు, ఆ జాగా కొన్నదాని మీద కింద సంతకం నాన్నగారిది కూడా ఉంది సార్ అని చెప్పి, అంటే ఫైనల్ చేసినప్పుడు రైతులతో మాట్లాడింది అంటే అంత పెద్ద గొప్ప. వారి తండ్రి కూడా 2 సార్లు ఎమ్మెల్యే, 63 నుంచి 72. అంటే అప్పుడే మన ప్రాంతంలో ఈ కెనాల్స్ రావడం, ధరూర్ క్యాంపు ల్యాండ్ అక్వైర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా అదే సందర్భాలలో జరిగినాయి.
సో కానీ ఆ కుటుంబ సభ్యులు ఎక్కువ ప్రచారానికంటే ఎక్కువ కూడా పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి కొందరు తెలుసు, కొందరు తెలియదు యువతకు. తర్వాత వారు ఒక విద్యావంతునిగా, ఒక ఇంజనీర్గా ఇక్కడికి రావడం, వచ్చి సాగర్ చెప్పినట్టు, తమ్ముడు చెప్పినట్టు గోదావరి వ్యాలీ ఆగ్రో ఇండస్ట్రీస్ అని పెట్టి వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన మన రైతులకు అవసరమైన ఎన్నో పరికరాలను తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ట్రాలీల గురించి ఎందుకు తెలుస్తుండంటే అప్పుడు ట్రాక్టర్ కొనుక్కొచ్చి ట్రాలీ ఎక్కడ ఆంధ్రాకి వెళ్ళి తెస్తారు, దాని మీద రాసి ఉంటుండే అన్నట్టు మ్యానుఫ్యాక్చర్ తాడేపల్లి గూడెంలో తయారైందని, ఎక్కడో తణుకు అని, అంతే తప్ప అసలు మన తెలంగాణలో దొరకకపో. అలాంటిది ట్రాక్టర్ ట్రాలీలు కావచ్చు, నాగలు కావచ్చు, వివిధ ఎక్విప్మెంట్ ఇక్కడ తయారు చేయడం, తర్వాత విద్యా సంస్థను కూడా నెలకొల్పడం. ఇక విద్యా సంస్థ గురించి అయితే చాలామందికి తెలుసు, నాకంటే కూడా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారు చెప్పారు. అంటే ఈ రకంగా సేవ చేస్తూ రోటరీ క్లబ్ వ్యవస్థాపక సభ్యునిగా, అసలు జగిత్యాల పార్క్ అంటే లేనాడు ఇవాళ మండల ఆఫీస్ ముందర పార్క్ స్వచ్ఛంద సంస్థలు అనేవి ప్రధాన పాత్ర పోషిస్తాయి. పక్కన ఉన్న ఫైర్ స్టేషన్లో లయన్స్ క్లబ్ చేసిండే, అప్పుడు మా నాన్న ప్రెసిడెంట్, రమణయ్య సార్ సెక్రటరీ ఉండే. అట్లనే రోటరీ క్లబ్ ఏమో మన సుధాకర్ రావు గారు, హేమలత డాక్టర్ రామ్మోహన్ గారు అని, మంచాల కృష్ణ వాళ్ళందరూ, కొద్ది పిల్లలు మన నూకమైన రావణపేట కిషన్ రావు సారు, వాళ్ళందరూ అప్పుడు చాలామంది రోటరీ సభ్యులుగా, రోటరీ పార్కే దాని పేరు ఇప్పటికీ ఉంటుంది అలా. అంటే ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు. ఓల్డ్ బస్ స్టాండ్లో ఫస్ట్ ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నది అక్కడ ఐలాండ్, అదే చేసిన తర్వాత మళ్ళీ మార్చినాక దాన్ని తీసుకుపోయిన రోటరీ సర్కిల్ మున్సిపాలిటీ కాడ కనబడతాయి, మున్సిపల్లో ఇప్పటికి కూడా డోర్ దగ్గర ఉన్నాయి. అంటే ఇటు స్వచ్ఛంద సేవ కావచ్చు, ఆహారంలో వ్యవసాయానికి అనుగుణంగా అవసరమైన కావచ్చు, దాతృత్వంలో కావచ్చు, మరి ఆ కుటుంబం ఎన్నో ఉంటూ ఇటు వెలమ సంఘానికి కూడా సేవ చేసింది. అంటే ఆ కుటుంబం ఇటు వెలమ సంఘానికి కాకుండా జగిత్యాలలోని పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన కుటుంబం నుంచి వచ్చిన మన సుధాకర్ రావు గారికి వారు ఈ మధ్యలో వారు చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా ఆ భగవంతుడు అన్ని విధాల ధైర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తూ, మరి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కూడా ఈరోజు చేయించాలని నన్ను పిలిచిండ్రు. మరి 2025 గడిచింది, 26వ సంవత్సరంలో మరి మన పద్మనాయక వెలమ సంఘం ఇంకా ఈ కార్యవర్గం ఆధ్వర్యంలో అందరి సహకారంతో అభివృద్ధి చెందాలని, నా వంతు సహకారంగా ఉంటుందని, ముఖ్యంగా పేద విద్యార్థులకు మనం ఇంకా ఎక్కువ చేయూత ఇచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని చెప్పి కూడా నేను మనసారా కోరుకుంటూ, నూతనంగా గ్రామాలలో సర్పంచ్లుగా ఎన్నికైన చాలా తక్కువ మంది అయినా ఇంతకుముందు చెప్పాను. మరి గ్రామాల నుంచి చాలామంది, ఒకప్పుడు గ్రామాలలో చాలామంది ఉండేవాళ్ళం. కొన్ని కుటుంబాలు ఉన్నా కానీ పోటీ చేసి గెలిచారు. అసలు పోటీ చేయలేదు. పోటీ చేసి ఓడిపోవడం సంగతి తెలిసిపెట్టి అసలు రాయికల్ మండలం మొత్తం చూస్తే ఏదో ఒక గ్రామంలో పోటీ చేసినట్టున్నారు. పోటీకి ఎక్కువ మంది ముందరికి రావట్లేదు ప్రజలు. అంటే రాజకీయాలను మనం రాజకీయమే కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా కూడా ఆలోచన చేయాలి. రాజకీయాల ద్వారా విస్తృతంగా సేవ చేసే అవకాశం కూడా వస్తుంది. ఇవాళ నేను రాజకీయాలకు వచ్చినా అంటే బయట పడనోళ్ళు నువ్వు మాట్లాడతారు, దవాఖానలో కూడా చేసినాం. కానీ రాజకీయాలకు రావడం వల్ల ఇంకా వేరే కూడా డెఫినెట్గా బెటర్గా చేయగలిగాం. ఇవాళ మీరు గెలిపించిన నేను ఇవాళ జగిత్యాల పట్టణానికి రాష్ట్రంలోనే అత్యధిక నిధులు యుఐడిఎఫ్ తీసుకొచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి. మనకున్న ఆలోచన విధానంతో ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి దేశంలో అత్యధిక నిధులే రాష్ట్రానికి వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం, ఎంపీ గారి సహకారంతో చేసుకున్నాం. దాంట్లో అధికంగా జగిత్యాలకు తెచ్చుకున్నాం. ఇట్లా కొన్ని మనం చేసుకుంటూ పోతుంటాం. మెడికల్ కాలేజ్ అడిగినాం, తెచ్చుకున్నాం. ఫస్ట్ పర్మిషన్ ఎవరికి వచ్చిందంటే జగిత్యాలకు వచ్చింది. ఎన్నో జోన్లు మా రామ్మోహన్ ఉన్నాడు ఇప్పుడు, తను కట్టుకున్నప్పుడు పర్మిషన్ వచ్చే పరిస్థితి లేకుండా జగిత్యాల పట్టణంలో ఆ ఇంటి ఆ ఏరియా అవన్నీ కూడా మార్పు తీసుకొచ్చినాం. కాబట్టి విస్తృతంగా కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. కానీ రాజకీయాలుగా కొంత దారి తప్పి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఉంటాను బీజేపీ నాయకులు ఒకరినొకరు ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటే చులకనైపోతున్నాం అని చెప్పి వెంకటరామరెడ్డి గారు, కామారెడ్డి ఎమ్మెల్యే ప్రత్యేకంగా నిన్న జీరో వాళ్ళు అదే మాట్లాడారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడాలి. మొన్న కూడా మీరు చూసారు, నేను ఒకటి మాట్లాడితే సగం కట్ పేస్ట్ ఏం పంపించారు ఏదో కొరట్లకు అది చేదుతో ఓడిపోయాడు మా తమ్ముడు. కాబట్టి మనం కూడా మన స్థాయిలో కావచ్చు, అక్కడ స్థాయిలో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంత భాష కానీ సంస్కారం మర్చిపోకుండా మన రాజకీయాలు చేయాలని చెప్పి కూడా, రాజకీయాలు లేకుండా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్న సామాజిక వర్గం గెలిచినా ఓడినా పోటీ చేసినా పోటీ చేయకపోయినా సేవ తద్గుణాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. మనం నిరంతరం ఈ సేవా కార్యక్రమం పాల్గొనాలి. ప్రజలకు ఈ ప్రాంతంలో సేవడానికి నేను కూడా వచ్చిన ఎల్ల వేళలా మన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ నా వంతుగా ఏ సహాయం అడిగినా చేయడానికి సిద్ధంగా ఉంటాం. మేము ఇప్పుడే ఒక లంబడ వ్యక్తి బీమారైండు, ఒకరు చనిపోయారు, వెంటనే ఫోన్ తీసి ఇచ్చినా తొందరగా అన్ని అరేంజ్మెంట్ చేయమని. సో అలాంటి అవకాశం మనకు ఉంటుంది కాబట్టి మన ప్రజాసేవలో కూడా ముందుండాలని గెలిచిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.